నా మాట వినండి స్వామి, మనస్సును శాంతింపజేయండి. ఆగ్రహం పెంచుకోవడం వల్ల ఏ లాభం ఉండదు.
పెంచాల్సింది పెంచక తప్పదు శచీదేవి. దేవతలకే రాజైన ఇంద్రుడిని నేను. సామాన్య దేవతలు నన్ను ఆదేశించడాన్ని నేను ఏమాత్రం అంగీకరించను.
స్వామి,
కేవలం మహాదేవుడికి పార్వతీమాతకి పుత్రుడైనంత మాత్రం చేత అంతటి పదవిని ప్రసాదించలేము. తన అర్హతలను నిరూపించుకోవడానికి తను ఇంతవరకు ఏమీ సాధించలేదు.
మీ ఆత్మాభిమానం మా పుత్రుడి అవమానానికి కారణం కాకూడదు దేవేంద్ర.
స్వామి ఇంత ఆగ్రహంతో వెళ్లడం ఏమాత్రం మంచిది కాదు. కానీ వారిని ఆపడం కూడా సాధ్యం కాదు.
కానీ తండ్రిగారు, దేవేంద్రుడు తన సారథి మాతలిని నా దగ్గరికి పంపించారు.
అవును తండ్రి గారు, దేవేంద్రుల వారి ప్రవర్తన పూర్తిగా అనుచితమైనది.
పరిస్థితిని చూస్తుంటే దేవేంద్రుడిలో అహంకారం మిగిలే ఉందనిపిస్తోంది. అది ఆ పదవిలో ఉన్నవారి స్థాయికి ఎంతమాత్రమూ తగదు.
ఎవరు ఎంత ఉన్నత పదవిలో ఉంటే వారు అంతే పెద్ద సవాళ్లను, పరీక్షలను ఎదిరించవలసి వస్తుంది. ఇప్పుడు దేవేంద్రుడికి కూడా ఒక కఠిన పరీక్షకు సమయం ఆసన్నమైనది.
దేవేంద్రుడికి పరీక్ష.
దేవతల రాజైన ఇంద్రుడికి శుభమస్తు. తమరితో మాట్లాడదామని వచ్చాను. ఆశ్చర్యం, దేవేంద్రుడి కన్నెత్తి కూడా చూడలేదు. దేవేంద్ర, దేవేంద్ర వినండి. దేవేంద్ర!
గురుదేవా బృహస్పతి,
ఏమైంది శచీదేవి? దేవేంద్రుడు చాలా ఆవేశంలో ఉన్నారు. చివరికి నన్ను కూడా చూడకుండా వెళ్ళిపోయారు. మీరు చూస్తే వేదనలో ఉన్నారు.
గణపతి వారిని తమ వద్దకు రమ్మని పిలిపించారు.
దేవతలకు రాజైనప్పటికీ నాకీ మాత్రం స్వతంత్రం లేదా? కాసేపు విశ్రాంతి తీసుకోకూడదా? లేదు, నేనెక్కడికి వెళ్ళను. నేను మా సారథి మాతల్ని పంపిస్తాను.
దేవేంద్రుడికి నా మాట చెప్పండి. నేను వారిని తక్షణమే కలవాలని కోరుతున్నాను. ప్రథమ పూజ్యుడిగా ఇది నా ఆదేశమని చెప్పండి.
ఆ తర్వాత ఇదంతా జరిగింది. తమరికి నేను చేసుకున్న విన్నపం ఒక్కటే గురువర్య, దయచేసి స్వామి వెంట తమరు కూడా కైలాసానికి వెళ్ళండి. వారు ఆగ్రహంతో ఏ తప్పు చేయకుండా చూడండి. దయచేసి నా విన్నపాన్ని ఆలకించండి గురువర్య. మా పతిదేవుని తమరే రక్షించాలి.
అలాగే తల్లి.
దేవతలకే రాజు నేను. శివపుత్రుడి ఆదేశాలను పాటించడమే నా పనా? ఎంత మాత్రం కాదు.
ఆగండి దేవేంద్ర, ఆగండి దేవేంద్ర, ఆగండి దేవేంద్ర. దేవేంద్ర, మీ ఆగ్రహాన్ని నిగ్రహించుకోండి. ఇంతటి ఆవేశం మంచిది కాదు.
నా మనసులో తమరి పట్ల శ్రద్ధాభక్తులున్నాయి. అందుకే నేను మిమ్మల్ని అవమానించదలుచుకోలేదు. తమరు నాతో రావాలనుకుంటే రావచ్చు, కానీ నన్ను అడ్డుకునే ప్రయత్నం మాత్రం చేయకండి. తమరక్కడికి వస్తే నాకు మహాదేవుడికి మధ్య జరిగే నిర్ణయాత్మకమైన చర్చను మీరు కూడా వినొచ్చు గురుదేవా.
ఎవరో ఉన్నారు అక్కడ.
కైలాస మార్గంలో ఎవరుంటారు గురుదేవా? ఆ అఘోరీలే కదా. ఏ అఘోరి, దేవరాజు నేను, నా దారికి అడ్డు తొలగు. నా మాట నీకు వినిపించట్లేదు కదూ?
శాంతించండి ఇంద్రదేవా, తనతో నేను మాట్లాడతాను.
చెప్పండి ఈ దుష్ట అఘోరికి నేనెవరో అర్థమయ్యేలా చెప్పండి.
తమరికి నా వినమ్ర నివేదనం. ఓ మహాత్మా, తమరు మా మార్గాన్ని సుగమం చేయండి ప్రభు.
ఇదేంటి ఈ అఘోరికి విన్నపాలేంటి గురుదేవా? తను మా దారికి అడ్డం కలిగించేంత సాహసానికి ఒడిగట్టాడు. ఏ అఘోరి, నేనెవరో నీకింకా తెలిసినట్లు లేదు. చూస్తుంటే నువ్వు నా గురించి అస్సలు వినలేదనుకుంటా. ఇంద్రుడని నేను, దేవతల రాజు ఇంద్రుడు. మర్యాదగా నా దారికి అడ్డు తొలుగు, లేకపోతే.
దేవేంద్రుడి అహంకారం ఆయన్ని వశపరుచుకుంటోంది.
ఇదేమిటి? దేవేంద్రుడు ఎందుకు ఇలా చేస్తున్నారు ప్రభు? దీని ఫలితం ఏమవుతుంది?
ఎవరి అహంకారం పడగెత్తితే అది వారినే కాటేస్తుంది లక్ష్మి.
ఇంద్రుడు ఎందుకిలా ప్రవర్తిస్తున్నారు? అంతటి అహంకారం నిండిన స్వరంతో ఎవరిని హెచ్చరిస్తున్నాడో తెలుసుకోవడం లేదు.
చెవులు పని చేయట్లేదా ఏంటి నీకు? నా దారికి అడ్డు తొలుగు. తిన్నగా వెళ్ళి ఆ ప్రథమ పూజ్య గణేశుల వారికి చెప్పు, దేవరాజు ఇంద్రుడు వేంచేశాడని, దేవరాజు ఇంద్రుడు వేంచేశాడని.
దేవేంద్రుడు తన గర్వంతో కన్ను మిన్ను కానకుండా ప్రవర్తిస్తున్నాడు.
అహంకారం మనిషి బుద్ధిని భ్రమలో పడేస్తుంది. దాంతో మంచి చెడులు తేడాలు మరచిపోతారు. అప్పుడు వారికి ఎటువంటి వారిని గుర్తించే సామర్థ్యం నశించిపోతుంది.
దేవేంద్రుడు స్వయంగా తన పతనాన్ని కొని తెచ్చుకుంటున్నారు.
నువ్వు నా ఆదేశాలను ఉల్లంఘించడం ద్వారా పెద్ద తప్పు చేస్తున్నావు అఘోరి. నీకు ఇంద్రుడు, దేవతల రాజా ఇంద్రుడి ఆజ్ఞలు వినిపించట్లేదా? తొలగిపో నా దారికి.
శాంతం వహించండి ఇంద్రదేవా. ప్రస్తుతం తన శ్వాస మందగించిందో లేక వారి శరీరానికి గాయాలు తగిలి కదలలేకపోతున్నారేమో దేవేంద్ర. అందువల్ల మనం కోపంతో కాదు, సానుభూతితో వ్యవహరించాల్సి ఉంటుంది.
మీకు శ్వాస ఆడకపోయినా, దేహానికి దెబ్బలు తగిలినా ఇంట్లో విశ్రాంతి తీసుకోవాలి గాని ఇలా దారికి అడ్డంగా ఉండడంలో అర్థమేమిటి చెప్పండి?
దేవేంద్ర, ఇది కైలాసానికి మార్గం. మహాదేవుడి భక్తులందరూ అఘోరీలు, భూతాలు, ప్రేతాలు, దక్షులు, యక్షులు, గంధర్వులు, దేవతలు, పశుపక్షాదులు వారి దర్శనార్థమై వస్తారు దేవేంద్ర. వారు నడిచి నడిచి అలసిపోయినప్పుడు కొంత విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. మహాదేవుడి నివాసమైన కైలాస మార్గంలో మహాదేవుడి భక్తులతో మీరిలా ప్రవర్తిస్తే, గర్వంతో ప్రవర్తిస్తే మహాదేవుడికి తమరిపై ఆగ్రహం కలగవచ్చు.
బళ గురుదేవ బల. వా! తమరి వద్ద కూడా నేను ప్రవచనాలు వినాల్సి వస్తుంది. మహాదేవుడి భక్తులు, మహాదేవుడి నియమాలు, మహాదేవుడు ఆగ్రహిస్తారు. మహాదేవుడు, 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 ఈ మాటలు విని అలసిపోయాను నేను. ఎందుకంతలా ఆయన్ని స్మరిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఈ దేవేంద్రుడు ఇక్కడికి రావాల్సిన పరిస్థితి ఎందుకొచ్చిందో తెలుసా? మహాదేవ పుత్రుడు గణపతి ఆదేశాన్ని గౌరవించడం కోసం వస్తున్నాను. లేకపోతే నేను కూడా ఈ అఘోరిలాగే విశ్రాంతి తీసుకుంటూ ఉండేవాణ్ణి. కానీ ఇక్కడ ఇలా దారికి అడ్డంగా కాదు, ప్రశాంతంగా నా భవనంలో.
దేవేంద్ర, మహాదేవుడిని అవమానించడం మంచిది కాదు. ఒక మాట గుర్తుంచుకోండి, వినాశకాలం దాపరిస్తే విపరీత బుద్ధులే పుడతాయి.
ఎప్పుడు చూసినా ఈ కైలాసంలోనే ఏదో ఒక పని చేసేలా చూస్తుంటారు. ఒకప్పుడు మహాదేవుడు నన్ను పిలిపించేవారు, నాకు రాక తప్పేది కాదు. కానీ ఇప్పుడు ఆయన పుత్రుడు ప్రథమ పూజ్యుడిగా తయారై తన ఆదేశాలను పాటించేలా చేస్తున్నాడు. ఇక్కడ చూస్తే ఈ అఘోరి నా దారికి అడ్డంగా పడుకున్నాడు. ఆయన భక్తులు అలసిపోతే మహాదేవుడు తన భక్తుల కోసం విశ్రాంతి గదుల్ని ఏర్పరచుకోవాలి గాని వారి భక్తుల గురించి కూడా ఆలోచించే బాధ్యత అది ఏమాత్రం నాది కాదు. ఓరి అఘోరి, నిన్ను చివరిసారిగా హెచ్చరిస్తున్నాను, ఇక్కడి నుంచి అడ్డు తొలగు.
దేవేంద్ర, నా మాట వినండి, ఇంకేమీ మాట్లాడకండి. క్రోధంలో ఉన్నారు మీరు. ఇలా క్రోధంలో పలికే మాటలు అనర్థాలకి కారణమవుతాయి.
గురుదేవా, నన్ను అడ్డగించడానికి బదులుగా తమరే స్వయంగా వెళ్లి ఆ దుష్టుణ్ణి తన్ని నా మార్గానికి అడ్డు తొలగించవచ్చు కదా.
ఇంద్రదేవా, ఇది కైలాస ప్రదేశం. ఇక్కడ ఏది అకారణంగా జరిగే ప్రసక్తే ఉండదు. ఈ అఘోరి దారికడ్డు తగిలితే అందుకు ఏదో తగిన కారణం ఉండే ఉంటుంది.
తను పడుకున్న చోటు నుండి కదలకపోతే వదిలేయండి. మనం వెళ్ళడానికి వెనక నుంచి మార్గం ఉంది కదా. మనం ఆ వెనక మార్గాన్ని అనుసరించి కైలాసానికి వెళ్దాం. పదండి, వెళ్దాం.
గురుదేవా, దొంగతనాలు చేసేవారు, నేరాలు చేసేవారు మాత్రమే వెనక దారి గుండా వెళతారు. కానీ ఈ దేవేంద్రుడు వెళ్ళడు. తమరు నా మార్గాన్ని మార్చుకోమనే సలహా ఇస్తున్నారా? అది కూడా ఈ నీచ అఘోరి కోసం.
అసలు మీరేమంటున్నారు ఇంద్రదేవా? కైలాసానికి వెళ్లే మార్గాలన్నీ నేరుగా మహాదేవుడి దగ్గరికే తీసుకుని వెళ్తాయి.
చాలు, ఇక చాలించండి.
ఇంత కఠోరమైన మాటలు, ఇంత పెడసరితనం, ఏమైంది ఇంద్రదేవుడికి ఇలా మాట్లాడుతున్నారు?
గురుదేవా, తమరు కూడా ఈ దుష్ట అఘోరిలాగే నా మార్గానికి ఆటంకం కలిగిస్తున్నారు. అందువల్ల తమరు ఇక్కడే ఉండండి. ఇక నన్ను స్వయంగా వెళ్ళి ఎదుర్కోనివ్వండి ఈ నీచ అఘోరిని.
ఇప్పుడేం చేస్తాడో దేవేంద్రుడు?
దేవేంద్రుడని నేను కనుక ఆయనే నా ఆదేశాలను పాటించేలా చేసుకుంటాను.
ఆ దేవేంద్రుడు దేవతల గురువుని అవమానించేలా మాట్లాడడం ఎక్కడి సంస్కారం తమ్ముడు?
ఎవరికైతే వివేకం నశించిపోతుందో వారు మాత్రమే గురువుని సైతం అవమానకరంగా మాట్లాడతారు.
గర్వాతిశయం తలకెక్కినప్పుడు మానావమానాల భేదాన్ని తెలియనివ్వదు. మాట్లాడేది ఇంద్రుడు కాదు, తనలోని అహంకారం.
తను ఒంటి మీద స్పృహ లేనివాడు కాదు, చాలా అహంకారం కలిగినవాడు. చూస్తుంటే నువ్వు ఒక పెద్ద మూర్ఖుడిలాగా కనిపిస్తున్నావు. నేను నా కాలితో ఒక్క తన్ను తన్నానంటే వినికిడి శక్తి అదే వెతుక్కుంటూ వస్తుంది. నీలోని అహంకారం తునా తునకలైపోతుంది. దెబ్బకి స్పృహలోకి వచ్చేస్తావు.
ఈ దేవేంద్రుడు అన్నంత పని చేసేస్తాడో ఏమో.
ఆ దేవేంద్రుడు నాన్నగారిని తన్నే దుష్కార్యానికి తలపడుతున్నాడు.
నీ తన్నులో అంతటి ప్రభావముంటే నిన్ను నువ్వే తన్నుకొని చూడు. అప్పుడైనా నీలోని మూర్ఖత్వం అంతం కావచ్చేమో. నీ తన్ను వల్ల నీకే మేలు జరిగితే మంచిదే కదా.
ఎంత గొప్ప మాట కాదు, తను సామాన్య అఘోరి కాదు.
ఓరి అఘోరి, నువ్వు నాకు, ఈ దేవేంద్రుడికి ఎదురు సమాధానం చెప్పేంత సాహసానికి ఒడిగడుతున్నావు. నీ దుస్సాహసానికి తగిన గుణపాఠం చెప్తాను, కాసుకో. నీకు ఎలాంటి బుద్ధి చెప్తానంటే ఈ కైలాసంలోంచి తిన్నగా వెళ్లి శ్మశానంలో పడతావు. ఐరావతమా!
దేవేంద్ర, తమరిప్పుడేం చేయబోతున్నారు?
నేను ఏం చెయ్యబోతున్నానో మీకు ఇప్పుడే అర్థమవుతుంది గురుదేవా. ఒక్కసారి నా ఐరావతాన్ని ఇక్కడికి రానివ్వండి.
ఇదేమిటి? దీని ఫలితం ఏమవుతుంది?
కాకూడనిదే అవుతుంది లక్ష్మి. అహంకారం.
ఇంద్రదేవుడి అహంకారానికి పరిణామం చాలా భయంకరంగా ఉంటుంది.
ఐరావతమా, ఇప్పుడే నా దారి నుండి అడ్డు తొలగించు, తక్షణమే, అది కూడా వెంటనే.
ఓహో, ఇందుకే నా దేవేంద్రుడి ఐరావతానికి ఆవాహన పలికింది.
ఈ పరీక్షలో దేవేంద్రులు విఫలం కాక తప్పదు.
ఐరావతమా, తొక్కేస్తావో పంతాట ఆడేస్తావో, కాని అఘోరిని మాత్రం వెంటనే నా దారి నుండి అడ్డు తొలగించు. ఇది నా ఆదేశం.
నా ఆదేశమే నీకు ప్రధానమైనది ఐరావతమా. వెంటనే నేను చెప్పిన పనిని పూర్తి చెయ్యి.
దేవేంద్రుడికి ఇంత అహంకారమా? ఇక నేనే వెళ్ళి అడ్డుకోవాలి దేవేంద్రుణ్ణి.
ఆగుపుత్ర కార్తికేయ.
ఎలా ఆగమంటావమ్మా? ఈ దేవేంద్రుడు తన పరిధులన్నింటినీ అతిక్రమిస్తున్నాడు. తనను ఆపకుండా నేను చేతులు కట్టుకుని ఎలా కూర్చోవాలి?
పుత్ర, ఇది దేవేంద్రుడికి పరీక్ష. పుత్ర, అందులో నువ్వు కలుగజేసుకోవడం మంచిది కాదు.
అయితే అలాగేనమ్మా.
ఇప్పుడు ఆ ఇంద్రుడి గర్వం అపరాధంగా మారబోతోంది.
పరిస్థితి పూర్తిగా చేయిదాటిపోతుంది.
ఐరావతానికి కాలు కిందికి దిగితే దారుణమైన అనర్థం జరుగుతుంది.
దేవేంద్రుడు ఇంత క్రూరంగా ప్రవర్తించడం మంచిది కాదు.
నువ్వు అక్కడ నలిగిపోతావో లేదా అంతమైపోతావో నువ్వు నిర్ణయించుకో అఘోరి.
మీరు చేస్తున్నది మంచి పని కాదు దేవేంద్ర, ఏమాత్రం మంచి పని కాదు.
ఉన్నత పదవితో పాటు గర్వం కూడా వచ్చిందంటే అది అన్నిటికీ కీడు చేస్తుంది.